దేవుని నామముకు స్తోత్రం. ప్రభునందు ప్రియమైనటువంటి ఆ, దేవుని జనాంగమా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీకు శుభం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను ఈ విధంగా మీ ముందుకు రావటానికి గల కారణం, ఈరోజు జరిగినటువంటి భయంకరమైనటువంటి సంఘటన. జమ్మూ అండ్ కాశ్మీర్లో దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది చనిపోయారు. భయంకరమైనటువంటి మరణకాండ జరిగింది అక్కడ. ఆ విషయం నేను టీవీలో చూస్తూ ఉంటే చాలా బాధేసింది, గుండె చాలా బాగా బరువు అనిపించింది. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది, ఎందుకు పరిస్థితులన్నీ ఇట్లా మారిపోతా ఉన్నాయి అని చెప్పని కనుక ఆలోచిస్తూ ఉంటే ఏమి అర్థం కానటువంటి పరిస్థితి. ఇది కేవలము ఆ, ఏ విధంగా ఉందంటే ఒక్క జమ్మూ కాశ్మీర్లోనే కాదు, ఇజ్రాయెల్ దేశంలో భయంకరమైనటువంటి మరణకాండ యుద్ధం జరుగుతూ ఉంది. అక్కడ యుద్ధంలో కొన్ని వేల మంది నశించిపోతూ ఉన్నాయి. ఇజ్రాయెల్, అదేవిధంగా హమస్, ఇజ్రాయెల్ అదేవిధంగా ఇరాన్, అట్లాగా ఆ మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతూ ఉంది. సమాధానం అనేది ఉండలేదు, ఒకరి మీద ఒకరు ఇరుచుకు పడిపోతూ ఉన్నారు. యుక్రెయిన్, ఆ తర్వాత రష్యా, ఈ రెండు దేశాల్లో దగ్గర దగ్గరగా రెండు మూడు సంవత్సరాల నుంచి యుద్ధం జరుగుతూ ఉంది. ఎవరి మీద ఎవరు గెలవాలని, ఎవరిని ఎవరు స్వాధీనపరచుకోవాలని చూడండి. ఎటువంటి ఈ భయంకరమైనటువంటి విషయాలు తెలుస్తూ ఉంటే చాలా బాగా బాధేస్తూ ఉంటుంది. ఎందుకు మన అందరం మన మనుషులు, మనం ఈ మనుషులకి దేశాలుగా పేరు పెడుతున్నారు. భారతదేశం అని, లేకపోతే మరో దేశం అని, ఆ దేశము ఈ దేశం, దేశాల వారీగా పేర్లు పెట్టి ఒక దేశం మీద ఒకళ్ళు యుద్ధం ప్రకటిస్తూ ఉన్నారు. కులాల వారీగా పేర్లు పెట్టేసి ఒక కులం మీద ఒకళ్ళు దాడి చేస్తూ ఉన్నారు. మతాల్లోనేటువంటి పేరు పెట్టేసి ఒక మతం మీద మరొక మతం దాడి చేస్తూ ఉన్నారు. రంగు అని చెప్పని ఆ పేరు పెట్టేసి ఒక రంగు మీద మరొక రంగు, ఆ తర్వాత ఇంకా అనేకమైనటువంటివి ఈ ఈ విధంగా ఒక పేర్లు పెట్టేసి మీరు మేము కాదు, మేము మీరు కాదు, మనము కాదు మనము, మీరు వేరు మేము వేరు అని చెప్పని ఒకళ్ళ మీద ఒకళ్ళు పోరాటాలు, యుద్ధాలు, నరుక్కోవటం, చంపుకోవటం, హత్యలు చేయటం ఏంటిది? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఆలోచించుకునే విధానం అనేది మారాలి. మనము ఒక దేశానికి సంబంధించినటువంటి వాళ్ళం కాదు, మనందరం మనుషులు అనేటువంటిది విషయాన్ని ముందు మనం గ్రహించాలి. ఒక దేశం ఒక దేశం అని చెప్పానంటే దేశాలు మనుషులు కాదు కదా, దేశాలు అనేది భూభాగాలు, దేశాలు అనేది మనుషులు కాదు. తెలుగులో ఒక తత్వవేత్త ఒక మంచి మాట చెబుతాడు, దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులే. చూడండి, మనం ఆ దేశాల వారీగా పేర్లు పెట్టుకొని యుద్ధాలు చేస్తే అక్కడ నశించిపోయేది ఎవరంటే, చచ్చిపోయేది ఎవరంటే మనుషులు. జాతుల పేర్లు పెట్టి యుద్ధాలు యుద్ధాలు జరిగితే, పోరాటాలు జరిగితే అక్కడ జాతులు అనేది నశించిపోవటం లేదు, మనుషులు నశించిపోతూ ఉన్నారు. కులాలు అనేది పేరు పెట్టి యుద్ధాలు చేసుకుంటా ఉంటే, హత్యలు చేసుకుంటా ఉంటే అక్కడ కులాలు కాదు నశించిపోతూ ఉంది, మనుషులు నశించిపోతూ ఉన్నారు. నశించిపోయినటువంటి వాళ్ళు, లేకుంటే చచ్చి చచ్చిపోయినటువంటి వాళ్ళల్లో ఎంతమంది జ్ఞానులు చచ్చిపోతున్నారు చూడండి. చనిపోయినటువంటి వ్యక్తి అతను మంచి జ్ఞాని అయితే ఆ యొక్క చనిపోయిన చనిపోయినటువంటి వ్యక్తి ద్వారా ఎంత నష్టము వస్తుంది ఈ భూప్రపంచానికి. నేను ఒక బుక్ చదువుతా ఉన్నాను. ఆ యొక్క బుక్కు ఒక మాట నాకు చాలా బాగా ఆకర్షించింది. అదేంటంటే, ఈ భూప్రపంచంలో చాలా విలువైనటువంటి ప్రాంతం ఏది, లేకుంటే భూభాగం ఏది అని చెప్పానంటే, ఎదురుగున్నటువంటి ఒక వ్యక్తి చెబుతా అన్నాడు, సమాధుల దొడ్డి. సమాధుల దొడ్లో చాలామంది తెలివిగల వాళ్ళు జీవాన్ని కోల్పోయి చచ్చిపోయి అక్కడ చచ్చిపోయారు వాళ్ళు. ఇంకా వాళ్ళు వాళ్ళు తెలివి ఇంక దేనికి పనికిరాదు కదా, వారికి ఇంకా వాళ్ళ ఆలోచన శక్తి ఇంకెవరికి ఉంటుంది? మనం ఈ యొక్క మతాలని చెప్పని కులాలని చెప్పని మనం ఒకరి మీద ఒకరు పోరాటం చేసుకుంటా ఉంటే మనుషులనేటువంటి వాళ్ళు నశించిపోతారు. అలాగా ఈ మతాల మీద కులాల మీద మనం అట్లాగా పోరాటాలు చేసుకోకోకుండా ఉంటేనే మంచిది. ఒకరికంటే ఒకళ్ళు ఎక్కువ, ఒకళ్ళంటే ఒకళ్ళు తక్కువ అని చెప్పని మనం ఉండకూడదు. ఇంకోటి విషయం ఏంటంటే, నాకు నేను బైబిల్ చదువుతాను, I'm a pastor. బైబిల్లో చాలా క్లియర్గా చెప్పబడతా ఉంది, అంత్య దినాల్లోనంట దేశాల మీదకు దేశాలు లెగుస్తాయి, రాజ్యాల మీదకు రాజ్యాలు లెగుస్తాయి, అక్కడక్కడ భూకంపాలు లెగుస్తాయి, భూకంపాలు జరుగుతాయి, సునామీ జరుగుతూ ఉంది. ఆ తర్వాత ఒక ఇంట్లోనే తండ్రి కొడుకుని అప్పచెప్తాడు, కొడుకు తండ్రిని అప్పచెప్తాడు, ఒక ఇంట్లోనే శత్రువులుగా ఉంటారు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా మనం వెళుతున్నామేమో అని చెప్పని నాకు అర్థమవుతుంది. చూడండి, ఈ యొక్క భూప్రపంచంలో వాతావరణం అనేది చేంజ్ అయిపోతా ఉంది. వాతావరణం అనేది ఎందుకు చేంజ్ అయిపోతుంది? వాతావరణం అనేది అనేది ఎలా చేంజ్ అవుతుంది? వాతావరణం చేంజ్ అయ్యేది కేవలం ఏంటంటే మన మాటలను బట్టి. మన మాటలు అనేవి ఎట్లా ఉండాలంటే సమాధానపరిచేటువంటి మాటలుగా ఉండాలి. ఒకరికి మీద ఒకరికి కోపం వచ్చేటువంటి మాటలుగా ఉండకూడదు. ఎప్పుడైతే ఒకరి మీద ఒకరికి కోపం వచ్చేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారో అప్పుడే యుద్ధాలు అనేది స్టార్ట్ అవుతుంది. కోపం, ఒకరి మీద ఒకరి కోపం, ఒకరి మీద ఒకరి అసూయ, ఒకరి మీద ఒకరికి ద్వేషం, ఒకరి మీద ఒకరికి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే బైబిల్ గ్రంథంలో మాట చెబుతాండి, వేషధారులను వేషధారులుగా ఉండని, వ్యభిచారులను వ్యభిచారులుగానే ఉన్నాయి, దొంగలను దొంగలుగానే ఉండని, నీతిమంతులను నీతిమంతులుగానే ఉండని. నేను వస్తాను, నేను వచ్చి తీర్పు తీరుస్తాను. ఎవరికి కావలసినటువంటి బహుమానం లేకుంటే రివార్డ్ నా దగ్గర ఉంది.
నేను ఇస్తాను వాళ్ళకి ఆ రివార్డ్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కాదు ఒకరికి తీర్పు తీర్చాల్సిందే, మనం కాదు ఒకరికి శిక్ష వేయాల్సిందే, దేవుడు శిక్ష వేస్తాడు. మనుషులు ఒక మనిషి మీద ఒకరు శిక్ష వేస్తే అక్కడ ఏమవుతుందంటే కోపాలు పెరిగిపోతామండి, ద్వేషాలు పెరిగిపోతామండి. మనము దేవునికి అవకాశం ఇవ్వాలి. దేవునికి అవకాశం ఇచ్చినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తీర్పు తీరుస్తాడు. దేవుడు తీర్పు తీరిస్తే ఇంకా దే మనుషుడు దేవుడి మీద వ్యాజ్యం ఆడగలుగుతాడా? వ్యాజ్యం ఆడలేడు కదా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు చాలా మందికి తీర్పు తీర్చాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే సదోమ అని గొమొర్రా పట్టణం ఉంది. సదోమ గొమొర్రా అనే పట్టణంలో అక్కడ భయంకరమైనటువంటి ఆ స్థితులు మనం అక్కడ చూస్తూ ఉంటాం. వ్యభిచారం అనేది, హోమోసెక్సువాలిటీ చూస్తూ ఉంటాం. ఆ యొక్క ఆ ప్రాంతాన్ని నాశనం చేయటానికి అగ్ని గంధకములతో ఆ యొక్క ప్రాంతాన్ని ఏం చేయటానికంటే క్లీన్ చేయటానికి, ఆ యొక్క ప్రాంతాన్ని క్లీన్ చేయటానికి, అంతేగాని ఆ ప్రాంతాన్ని దహించి వేయటానికి కాదు, లేకపోతే ఆ ప్రాంతాన్ని పాడు చేయటానికి కాదు. దేవుడు అక్కడ ఉన్నటువంటి ఆ మనుషుల్ని క్లీన్ చేసేయాలి. క్లీన్ చేయటానికి వెళ్తాడు అక్కడికి. ఆ క్లీనింగ్ పద్ధతి ఏంటంటే ఆ దేశం మీద అగ్ని గంధకముతో ఆ యొక్క దేశాన్ని దహించి వేయటానికి. మనం ఏదన్నా ఎక్కడ బాగా చెత్త చెదారం ఉంటే ఏం చేస్తామంటే ఒక అగ్గిపుల్ల గీసి పెడితే ఏమైపోద్ది, ఆ ఏరియా అంతా ఏమైపోద్ది, క్లీన్ అయిపోద్ది. అక్కడ ఉన్నటువంటి పుల్లలు, చెత్త చెదారం, ఆ కాలి బూడిద అయిపోతే అప్పుడు అంత చక్కగా తయారైపోద్ది. ఆ విధంగా దేవుడు దాన్ని క్లీన్ చేయడానికి వెళ్తావు. ఆ సమయంలో ఎవరు ఎవరి దగ్గరికి వెళ్తాడంటే అబ్రహాం దగ్గరికి వెళ్తాడు. అబ్రహాం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆతిథ్యం తీసుకొని, నా స్నేహితుడు ఏంటంటే అబ్రహాంతో నేను చేసేటువంటి పనులు నేను చెప్పుకొని ఉంటాను అని చెప్పని ఆయన చెప్తాడు. అదిగో ఆ ఆ దేశం మీద నాకు చాలా రిపోర్ట్స్ వచ్చినాయి, ఆ దేశాన్ని నేను తగలబెడటానికి, శిక్షించడానికి వెళ్తున్నాను నేను అని చెప్పంటే, అక్కడ ఈయన వెంటనే, ప్రభువా అక్కడ ఒక యాభై మంది ఉంటే ఆ దేశాన్ని నువ్వు ఆప్ చేయవా, నువ్వు నీ యొక్క శిక్ష ఆ దేశం మీద రాకుండా అంటాడు. ఓకే అంటాడు ప్రభు. ఆ తర్వాత నలభై మంది ఉంటే, యాభై మంది కంటే తక్కువ ఉంటే సరే నేను నాశనం చేయను. ముప్పై మంది ఉంటే ముప్పై మంది ఉన్నా కానీ నాశనం చేయను. ఇరవై మంది ఉంటే ఇరవై మంది ఉన్నా కానీ నాశనం చేయను. పది మందే ఉంటే పది మంది ఉన్నా కానీ నేను నాశనం చేయను. చూడండి, ఇక్కడ ఒక దేశం అనేది నాశనం అయిపోతా ఉన్నటువంటి సమయంలో, దేవుడి యొక్క ఉగ్రత ఒక దేశం మీదకి వస్తున్నటువంటి సమయంలో ఏం జరిగిందంటే, అక్కడ అబ్రహాము ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అబ్రహాము దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువా, దయచేసి అక్కడ నీతిమంతులు ఉంటే ఆ నీతిమంతులను ఏమాత్రం ఆ నీతిమంతులను బట్టి ఆ దేశాన్ని కాపాడంటే సరే అన్నాడు. కానీ అక్కడ ఎంతమంది ఉన్నారంటే ఐదుగురు మాత్రమే అయితే ఉన్నారు అక్కడ. అక్కడికి వెళ్తే ఐదుగురు మాత్రమే ఉంటే ఆ యొక్క ఐదుగురిని పక్కకు తీసి ఆ యొక్క దేశం మీదకి దేవుడు పంపించాల్సినటువంటి శిక్ష అక్కడ పంపించాడు. ఎందుకని ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇటువంటి భయంకరమైనటువంటి కార్యాలు జరుగుతుంది అంటే పాపం ఎక్కడ ఎక్కువ విస్తరిస్తూ ఉంది. పాపం ఎక్కడైతే విస్తరిస్తుందో అక్కడ ఉగ్రత దిగుతూ ఉంటుంది. ఉగ్రత దిగినప్పుడు మనుషుల యొక్క ఆలోచనలు మారిపోతూ ఉంటాయి, మనుషుల యొక్క మాటలు మారిపోతూ ఉంటాయి, వాళ్ళు ఆలోచించేటువంటి పద్ధతులు మారిపోతూ ఉంటాయి, మనుషుల మధ్యన ఉన్నటువంటి రిలేషన్స్ పాడైపోతూ ఉంటాయి, కక్షలు పెరుగుతూ ఉంటాయి. మంచి మాట మాట్లాడినా కానీ చెడ్డ మాటగా వినపడుతుంది. ఈ విధమైనటువంటి భయంకరమైనటువంటి ఈ యొక్క మార్పులు ఎప్పుడైతే ఏర్పడతాయో అక్కడికి ఏమొస్తుందంటే దేవుని యొక్క ఉగ్రత వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేశాల మీదకి దేవుని యొక్క ఉగ్రత రాకోకుండా ఉండాలి అని అంటే ప్రార్థన చేయాలి. అందుమాత్రమే కాదు, ప్రార్థనా పరులైనటువంటి ప్రార్థన చేయాలి. మరి దేశ పౌరులు ఏం చేయాలంటే ఒకళ్ళను ఒకళ్ళను రెచ్చగొట్టుకోకూడదు. ఒకళ్ళు ఒకళ్ళ మీద రెచ్చగొట్టేటువంటి మాటలు, ఒకళ్ళని ఒకళ్ళు కించపరుచుకునేటువంటి మాటలు అవి అనేది అవి అవి ఉండకూడదు. సమాధానం అనేది మెయింటైన్ చేయాలి, శాంతి అనేది మెయింటైన్ చేయాలి. ఒకళ్ళు ఒకళ్ళు రెచ్చగొట్టు రెచ్చగొట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే ఎటువంటి భయంకరమైన పరిస్థితులు వస్తామండి. ఉగ్రవాదుల దాడులే కాదు జరుగుతుందండి జరిగేది. దేశంలో కూడాను అనేకమైనటువంటి భయంకరమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి భయంకరమైన కార్యాలు జరుగుతూ ఉంటే ప్రకృతి కూడా నువ్వు సహకరించదు. భూకంపాలు, అగ్ని ప్రమాదాలు, మన అమెరికాలో చూసినట్లయితే కాలిఫోర్నియాలో భయంకరమైనటువంటి అగ్ని ప్రమాదం, లక్షల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఆ ప్రాంతం మొత్తం ఖాళీ బూడిదైపోయింది. ఎందుకని ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సునామీలు రావటానికి గల కారణం ఏంటి? ఎందుకంటే ప్రకృతి కూడాను అదేంటంటే విజృంభిస్తూ ఉంది. ప్రకృతి విజృంభించడానికి గల కారణం ఏంటంటే మనుషుల యొక్క మాటలను బట్టి ఏం జరుగుతుంది అని అంటే అక్కడ పరిస్థితులు మారిపోతాయి. ఆ ప్రాంతం నాశనం అవటానికి ఆ యొక్క మనుషుల యొక్క మాటలే ఏం చేస్తాయంటే అక్కడికి వినాశనాన్ని ఆహ్వానిస్తాయి. వినాశనం రాకోకుండా ఉండాలి అని అంటే, విష్ణ వినాశనం కలుక్కోకుండా ఉండాలంటే మన మాటలు అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. యేసు ప్రభు బైబిల్లో ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో చెప్పబడుతుంది, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారంగాను శూన్యంగాను మారిపోయింది. ఆది యందు దేవుడు భూమి ఆకాశము సృజిస్తే అది శూన్యంగాన నిరాకారంగా ఎలాగ మారిపోయింది? భయంకరమైనటువంటి ఆ చీకటి ఎందుకు, అంధకారం ఎందుకు ఆ యొక్క ఆ భూమి మీద విస్తరించింది? మనిషి ఆలోచన బాగోకపోతే ఎట్లా జరుగుతుందో, దేవదూతలు కూడా ఆలోచన బాగోలా. దేవుని మీదకి విరోధంగా లేచారు. అప్పుడు వాళ్ళందరినీ తోసేసేసరికి వాళ్ళందరూ ఈ భూమి మీద పడి భూమి నిరా నిరాకారంగా శూన్యంగా మారిపోయింది. కొన్ని లక్షల సంవత్సరాలు నిరాకారంగా శూన్యంగా ఉంది. తర్వాత ప్రభు ఒక మాట అన్నాడు, let there be light, వెలుగు కలుగును గాక. ఒక్క మాటతో వెలుగు కలిగింది. సూర్యుడు చంద్రుడు కలుగును గాక, సూర్యుడు చంద్రుడు కలిగాడు. వృక్షాలు కలుగును గాక, మొక్కలు కలుగును గాక, సముద్రంలో ఆ జలరాశులు కలుగును గాక, ఆకాశంలో పక్షులు కలుగును గాక, భూమి మీద పాకు జీవులు కలుగును గాక. ఒక దేవుడు ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే ఒక్కొక్క అటు జరుగుతూ ఉంది. అవన్నీ ఎలాగంటే ప్రత్యక్షమైపోతా ఉన్నాయి. అలాగే నువ్వు మంచి మాట మాట్లాడాలి, దీవెనకరమైనటువంటి మాటలు మాట్లాడాలి. ఎప్పుడైతే నువ్వు దీవెనకరమైనటువంటి మాటలు, మంచి మాటలు నువ్వు మాట్లాడుతూ ఉంటావో అప్పుడు సమాధానం అనేది వచ్చింది, శాంతి అనేది వస్తుంది, ఐక్యత అనేది వస్తుంది. మనం మంచి మాటలు మాట్లాడుకోకుండా చెడ్డ మాటలు మాట్లాడితే చెడే జరుగుతుంది. ఎందుకంటే నీ నోటి మాటలు ఏముంటుందంటే జీవం ఉంటుంది, మరణం ఉంటుంది. If you speak death, the death will happen. If you speak life, life comes. నువ్వు జీవాన్ని మాట్లాడితే జీవం కలుగుతుంది, మరణాన్ని మాట్లాడితే మరణం కలుగుతుంది. కాబట్టి నువ్వు మాట్లాడేట మాటలు జీవం కలిగినగా మాటలుగా ఉంటే కనుక అక్కడ జీవం అనేది ఏర్పడుతుంది. మన దేశంలో సమాధానం కలుగును కాకంటే సమాధానం కలుగుతుంది, శాంతి కలుగును కాకంటే శాంతి కలుగుతుంది. మనం సమాధానం, శాంతిని మన దేశంలోకి, మన ప్రపంచంలోకి మనం విడుదల చేయాలి. ఎప్పుడైతే ఈ ప్రపంచంలోకి సమాధానాన్ని, దేవుని యొక్క సమాధానాన్ని మనం ఎప్పుడైతే విడుదల చేస్తామో అప్పుడు ప్రపంచం అంతా సమాధానంగా మారిపోతుంది. ఒకరి మీద ఒకళ్ళు రెచ్చగొట్టుకునేటట్టు మాట్లా మాట్లాడుకోకూడదు. ప్రపంచంలో కావాల్సింది ఇప్పుడు కావాల్సింది ఏంటంటే సమాధానం కావాలి, శాంతి కావాలి. శాంతి కొదువైపోతా ఉంది, సమాధానం కొదువైపోతా ఉంది, యుద్ధాలు ఎక్కువైపోతూ ఉంది, మానహోమాలు ఎక్కువైపోతా ఉన్నాయి. శాంతికి సంబంధించినటువంటి ఎక్కువ తయారు చేయట్లేదు. ఏం ఏంది, యుద్ధోపకరణాలు తయారు చేస్తున్నారు, బాంబులు తయారు చేస్తున్నారు, న్యూక్లియర్ బాంబులు తయారు చేస్తున్నారు, అణుబాంబులు తయారు చేస్తున్నారు, తుపాకులు తయారు చేస్తున్నారు, తుపాకు గుళ్ళు తయారు చేస్తున్నారు. అంటే తుపాకీలు, తుపాకీ గుళ్ళు, న్యూక్లియర్ బాంబ్స్, ఆ తర్వాత ఇటువంటి బాంబులు, ఈ యుద్ధ విమానాలు, యుద్ధ నౌకలు ఎందుకు తయారు చేస్తున్నారు? యుద్ధం చేయటానికే కదా. అంటే మా దేశం యుద్ధం చేయటానికి సన్నద్ధంగా ఉందని చెప్పని తెలియజేయటానికే కదా. చూడండి, ఒక దేశం అభివృద్ధికి తయారు చేసేటువంటి ఈ టెక్నాలజీ కన్నా కానీ యుద్ధాలు చేయటానికి బాంబులు, రివాల్వర్స్ ఇవి ఎక్కువ తయారు చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరూ. మొన్న ఇజ్రాయేల్ తర్వాత హమాస్ యుద్ధం జరుగుతూ ఉంటే ఆ యొక్క యుద్ధాన్ని చూసి అనేక దేశాలంట పేపర్లో చదివితే నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళు సంక్షేమానికి ఖర్చు పెట్టేటువంటి డబ్బుల కంటే కూడాను యుద్ధానికి, రక్షణకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలని చెప్పని కొన్ని దేశాలు డిసైడ్ అయిపోయి ఆ యొక్క బాంబులు తయారు చేయటానికి, అటు యుద్ధాలు చేయట చేయటానికి, యుద్ధ ట్యాంకులు తయారు చేయటానికి, యుద్ధ విమానాలు కొనటానికి బడ్జెట్ కేటాయించారు అనేక అనేకమైన దేశాలు. చూడండి ఎంత ఘోరమైన పరిస్థితి. చదువుంటలు అనేక దేశాల్లో ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోవట్లా, యుద్ధాల గురించి పట్టించుకుంటున్నారు, యుద్ధ సమాచారాల గురించి వింటున్నారు. చాలా జాగ్రత్తగా ఉన్నారు. అందు మాత్రమే కాదు, రీసెంట్గా కరోనా అని చెప్పని భయంకరమైన ప్లేగ్ వచ్చింది. ఎంతో మంది లక్షల మంది చచ్చిపోయారు ప్రపంచవ్యాప్తంగా. ఇటువంటి డిసీజెస్ అనేది ప్రపంచంలోకి వస్తుంది. ఎందుకని? మనుషులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన మాటలు, మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి, మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే మన ప్రవర్తన, మన మాటలు జాగ్రత్తగా ఉంటాయో అప్పుడు దేశంలో సమాధానం వస్తుంది. నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటే, ఇష్టం వచ్చినట్లు స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటే ఏమవుతుందంటే మా వాతావరణం, ఈ ఈ గాలి వింటది, పరిస్థితులన్నీ వింటాయి, వాటన్నిటికీ చెవులుంటాయి కదా. నువ్వు మాట్లాడే మాటలను బట్టి నీ వాత నీ నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం అనేది చేంజ్ అయిపోతుంది. నువ్వు మాట్లాడేటువంటి మాటలను బట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ మారి మారిపోతాయి. అక్కడ ఏం జరిగిద్దో కూడాను నువ్వు కఠినమైనటువంటి మాటలు, కోపంతో కూడినటువంటి మాటలు అక్కడ ఎక్కడ మాట్లాడు, అక్కడ వెంటనే ఏం జరిగిందంటే భయంకరమైన ఘర్షణ జరుగుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఘర్షణకి వీటన్నిటికీ కారణం ఏంటంటే నీ నోట్లోంచి వచ్చేటువంటి మాటలు, నీ ఆలోచనలు. నీ ఆలోచనలన్నీ ముందు సెట్ చేసుకోవాలి. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో ఏమంటున్నాయి? దేని గురించి ఈ హృదయాన్ని నింపుకుంటున్నావు? మతకల్లాల గురించా, మతాన్ని గురించా, పోట్లాటల గురించా? దేని గురించి నీ హృదయాన్ని నింపుకుంటున్నావు? సమాధానాన్ని గురించి నింపుకోవాలి, శాంతి గురించి. అందరూ మంచిగా ఉండాలి, మంచి భోజనం దొరకాలి అందరికీ, అందరి ఆరోగ్యాలు చాలా మంచిగా ఉండాలి. దాని గురించి మాట్లాడుకోవాలి మనం. అంతేగాని ఇక చెడు మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే ఏమైపోద్దంటే ఆ యొక్క ప్రాంతం చాలా నాశనం అయిపోతుంది. ప్రభు అన్నాడు, యేసుక్రీస్తు దగ్గరికి ఒక అతను వచ్చాడు. అయ్యా నాకు కళ్ళు లేవయ్యా అంటే, అవునా, సరే కళ్ళు తీసుకో అని చెప్పి అన్నాడు. యేసు ప్రభు ఒక మాట మాట్లాడేసరికి కళ్ళు లేనటువంటి వ్యక్తికి కళ్ళు వచ్చినాయి, కాళ్ళు లేనటువంటి వ్యక్తి కాళ్ళు వచ్చినాయి. యేసుక్రీస్తు ఒకసారి టచ్ చేస్తే చాలు. వాళ్ళు అడిగారు, యేసుక్రీస్తు ఇచ్చారు. అలాగే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడాను శాంతిని మాట్లాడాలి, సమాధానాన్ని కోరుకోవాలి. అప్పుడు సమాధానాన్ని కోరుకుంటే సమాధానం వస్తుంది. శాంతిని కోరుకుంటే శాంతి వచ్చింది, స్వస్థతను కోరుకుంటే స్వస్థత వచ్చింది, నెమ్మదిని కోరుకుంటే నెమ్మది వస్తుంది. ప్రార్థన చేసుకోవాలి. నినివే పట్టణ నినివే అనేటువంటి మా పట్టణంలో అక్కడ చాలా పాపం విస్తరించిందని చెప్పని దేవుడు ఆ దేశాన్ని కూడా నాశనం చేయాలని చెప్పని, ఇదిగో మీ దేశాన్ని నేను నాశనం చేయాలనుకుంటున్నాను అని చెప్పని ప్రవక్తను పంపించి అక్కడ ప్రజలకు చెప్పిస్తే వాళ్ళందరూ ఏం చేస్తారంటే, అమ్మో దేవుని ఉగ్రత వస్తుంది అని చెప్పని వెంటనే వాళ్ళందరూ ఆ వాళ్ళ వస్త్రాలు, ఖరీదు కలిగిన వస్త్రాలు తీసేసి వాళ్ళు ఏం చేశారంటే ఆ ఆ గోనె పట్టలు కట్టుకొని బూడిద నెత్తిన చల్లుకొని ఇల్లు వాకిళ్ళు విడిచిపెట్టేసి అక్కడ ఉన్నటువంటి పెంట కుప్పల దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని, ప్రభువా మమ్మల్ని క్షమించు ప్రభువా, అయ్యా మేము చేసింది తప్పు, ఈ ఉగ్రత మా మీద తీసుకురావద్దయ్యా, క్షమించాయా, ఈ రోజు నుంచి ఆ తప్పులు చేయం ప్రభువా అని చెప్పని ప్రార్థన చేశారు వాళ్ళు. ప్రార్థన చేస్తే ఆయన ఆ దేశాన్ని మీదకి పంపించవలసినటువంటి ఉగ్రతను పంపించలా, ఆ దేశాన్ని వదిలేసేసాడు దేవుడు. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి సంఘటనలు అన్నింటిని బట్టి మనం దేవుని దగ్గరికి దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయాలి. ప్రభువా వద్దు, ఇటువంటివి జరగొద్దు ప్రభువా, దేశంలో సమాధానం దయచేయండి ప్రభువా, దేశంలో శాంతి దయచేయండి, ప్రపంచంలో నెమ్మది దయచేయండి ప్రభువా అని చెప్పని మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ఆయన తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు అన్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును. నువ్వు ప్రార్థనలు ఏది అడిగితే అది నీకు అనుగ్రహిస్తాడు. మీరు ప్రార్థించినవన్నీ పొందుకున్నామని నమ్మండి అన్నాడు దేవుడు. ప్రార్థన చేస్తాము, ఆ యొక్క ప్రార్థన తప్పకుండా నెరవేర్చబడుతుంది. మన దేశాన్ని గురించి ప్రార్థన చేస్తే, ప్రభువా ఏంటి ప్రభువా యుద్ధాలు ఏంటి ప్రభువా, ఈ మత కలహాలు ఏంటి ప్రభువా, ఉగ్రవాదుల దాడులు ఏంటి ప్రభువా, ప్రార్థన చేయండి, పోతుంది అదంతా. ఇది ప్రార్థించేటువంటి సమయం, తప్పకుండా ప్రార్థన చేయాలి. పరిస్థితులన్నీ మారిపోవాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, యాచనలు చేయాలి. ఎవరికంతటికి నేను బాగుపడితే చాలు, నేను బాగుపడితే చాలు అనుకుంటే నీ ఎదుటోళ్ళు కాదు నేనే బాగుపడాలంటే నువ్వు కొంతకాలం అట్లా పచ్చగుంటావేమో, ఆ తర్వాత నీ ఎదు ఎదుటివానికి ఏ ఏ పరిస్థితి ఉందో అంతకంటే భయంకరమైన పరిస్థితులు ఒక్కరోజు రెండు రోజుల్లో నీ మీదకి వస్తుంది. వద్దు, అది అలా చేసుకోకూడదు. నువ్వు ఎలాగుండాలంటే ప్రభా శాంతి దయచేయండి ప్రభా అని చెప్పని అందరి నిమిత్తం నువ్వు శాంతిగా నువ్వు శాంతి కావాలని చెప్పని అందరి నిమిత్తం అన్ని దేశాల నిమిత్తం ప్రార్థన చేయాలి. యుద్ధాలు ఆగిపోవాలి, కరువు ఆగిపోవాలి. ప్రపంచంలో భయంకరమైనటువంటి కరువు సంకేతాలు వస్తున్నాయి. కరువులు ఆగిపోవాలి. కరువులు ఆగిపోవాలంటే కేవలం ప్రార్థన. ఇట్లా యుద్ధాలు చేసుకుంటా పోతా ఉంటే కరువులు వస్తాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకుంటారు. ఒకప్పుడు పురాతన కాలంలో ఎంత ఘోరమైన పరిస్థితులు ఉంటాయో అంత ఘోరమైన పరిస్థితులు ఉంటాయి. యుద్ధాలు జరగకూడదు, పోరాటాలు జరగకూడదు, శాంతి ఉండాలి, సమాధానం ఉండాలి. దీని విషయం మనం ప్రార్థన చేయాలి. దేవుడు చెబుతా ఉన్నాడు, తమ్ము తాము తగ్గించుకుని నా దగ్గరికి వచ్చిన యెడల నేను వాళ్ళ దేశాన్ని నేను స్వస్థపరుస్తాను అని చెప్పాను. మన దేశం బాగుపడాలంటే మనం తగ్గించుకుని ప్రార్థన చేయాలి. ఇది కేవలం ఒక క్రైస్తవులకి మాత్రమే కాదు, ఇది కేవలము ఒక జాతిని ఉద్దేశించి కాదు, ప్రతి మతము కోరుకోవాల్సినటువంటి విషయం, ప్రతి కులం కోరుకోవాల్సినటువంటి విషయం, ప్రతి జాతి కోరుకోవాల్సినటువంటి విషయం, ప్రతి దేశం కోరుకోవాల్సినటువంటి విషయం, ప్రతి రాజకీయ నాయకుడు కోరుకోవాల్సినటువంటి విషయం. మా మతమే మా కులమే కాదు, మనందరం ఒకటి. అందరికీ తల్లి ఒక్కరు కాదు, ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క తల్లి ఉంటారు, తండ్రి ఉంటారు. ఒక తండ్రికి జన్మించినటువంటి వాళ్ళు కాదు ఈ భూలోకం అంతా. నా తల్లి నా తండ్రి వేరు, నీ తల్లి నీ తండ్రి వేరు. అనేక మతాలు అనేవి ఉంటాయి. అది ఎవరి ఇష్టం వారిది, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకుంటారు. అది దానికి దాన్ని వదిలేసేసుకోవాలి. అంతేగాని మనం గనక ఈ మతాల వారీగా, కులాల వారీగా, జాతుల వారీగా, దేశాల వారీగా వేరైపోతే ప్రపంచం ఎక్కడికి పోతుంది?